జై శ్రీరామ్. ఈరోజు తొలి ఏకాదశి దక్షిణాయన పుణ్యకాల ప్రారంభ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని సూర్యపీఠం ట్రస్టు ఆధ్వర్యంలో గోకవరం గీతామందిరం వద్ద చాతుర్మాస్య వ్రత దీక్ష భాగంలో ఈరోజు కలశ స్థాపన, అదేవిధంగా ధ్వజస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క చాతుర్మాస్య వ్రత దీక్షలో భాగంగా గీతామందిరం వద్ద ఈ తొలి ఏకాదశి లగాయత్తు మార్గశిర శుద్ధ ఏకాదశి వరకు ప్రతిరోజు కూడా నిత్యము అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా అఖండ దీపారాధన, అదేవిధంగా సత్సంగ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దక్షిణాయన పుణ్యకాలం అనేది ప్రారంభం. ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అంటే సూర్యభగవానుడు ఈ రోజున కర్కాటక రాశిలో ప్రవేశిస్తారు. ఈ కర్కాటక రాశిలోకి ప్రవేశించిన కారణంగా ఈ యొక్క కాలంలో మార్పులు జరుగుతాయి. ఈ కాలంలో జరిగే మార్పుల ప్రభావంతో అనంతమైన విశ్వంలో సూక్ష్మ భూమికలో ఎన్నో పెను మార్పులు అనేవి సంభవిస్తాయి. ఈ మార్పులన్నీ కూడా సమస్త జీవరాశులకి పాజిటివ్గా ఉండాలనే సంకల్పంతో ఋషులు ఈ యొక్క తొలి ఏకాదశి తిథి నాడు భగవదోపాసన ఏర్పాటు చేశారు. కావున సమస్త లోకాలు కళ్యాణకారకంగా శాంతిగా ఉండాలనే సంకల్పంతో మేము ఈరోజు గోకవరం గీతామందిరం వద్ద సూర్యపీఠం ట్రస్టు ఆధ్వర్యంలో చాతుర్మాస్య వ్రత దీక్షను స్వీకరించడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.